భారీ వర్షాలపై జీహెచ్ఎంసీ చేపట్టిన అప్రమత్తత చర్యలు తదితర విషయాలను మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, వర్షాలకు సంబంధించి జీహెచ్ఎంసీ ఎలాంటి చర్యలు తీసుకుంది?
కుండపోత వర్షంతో హైదరాబాద్ మహానగరం ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ప్రధాన రహదారుల మీద మోకాళ్ళు నీళ్లు నిలిచిపోవడంతో వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి గత 2 రోజుల నుంచి నెలకొంది. సాధారణంగా చిన్న వర్షానికే అతలాకుతలం అయ్యేటువంటి వాహనదారులంతా కూడా కుండపోత వర్షం కారణంగా దాదాపు చాలా ప్రాంతాల్లో కూడా పెద్ద సంఖ్యలో దాదాపు 2 నుంచి 3 గంటల పాటు ఏకధాటిగా వర్షం కురవడంతో పెద్ద ఎత్తున వరద నీరంతా కూడా రహదారులపై చేరడంతో తీవ్ర సమస్య తలెత్తింది. దీంతో జీహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలు, అదేవిధంగా డిఆర్ఎఫ్ టీంలంతా కూడా ఎప్పటికప్పుడు రంగంలోనే ఉంటూ, అంటే క్షేత్రస్థాయిలోనే ఉంటూ వరద నీరును మానవుల్లోకి, వరద నీటి కాలువల్లోకి మళ్లించే ప్రయత్నాలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. మరోవైపు డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందుల సమస్య తలెత్తకుండా ఎప్పటికప్పుడు వరద నీరును మళ్లిస్తున్నారు. ఇందులో భాగంగా వరద నీటి నగరంలో చాలా 140 ప్రాంతాల్లో వరద నీరు నిలిచే ప్రాంతాలు గుర్తించడం జరిగింది. వాటి వల్ల నగరంలో తీవ్రమైనటువంటి ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది. వరద నీరు వెళ్లేందుకు సరైన మార్గాలు లేకపోవడంతో ప్రత్యేకంగా భూగర్భ సంపులను నిర్మించేందుకు కూడా సన్నాహాలు చేశారు. ఈ క్రమంలోనే వాటి నిర్మాణ పనులు కొనసాగుతుండగా నిన్న నుంచి ఒక్కసారిగా కుండపోత వర్షం కురవడంతో చాలా ప్రాంతాల్లో కూడా ఇటు రాయదుర్గం కావచ్చు, ఇటు టోలి చౌకి, షేక్పేట, అదే గచ్చిబౌలి కావచ్చు, జూబ్లీ హిల్స్, ముఖ్యంగా యూసఫ్ గూడ, గాయత్రి హిల్స్ లాంటి ప్రాంతాల్లో చాలా మంది ప్రజలు నిన్నటి నుంచి ఇప్పటివరకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ఇటు పాఠశాలలకు, కళాశాలలకు, అదేవిధంగా కార్యాలయాలకు సమయం ఆసన్నం అవడంతో ఇళ్ల నుంచి సామాన్య ప్రజలతో పాటు విద్యార్థులు, అదేవిధంగా ఉద్యోగస్తులంతా కూడా వారి వారి కార్యాలయాలకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నటువంటి తరుణంలో ట్రాఫిక్ సమస్య మరింత తీవ్రమవుతున్నటువంటి దృష్ట్యా అధికారులంతా అప్రమత్తమయ్యారు. జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలితో పాటు మేయర్ విజయలక్ష్మి ఎప్పటికప్పుడు 6 జోనల్ స్థాయిలో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా టెలికాన్ఫరెన్స్ ద్వారా సమస్యలు ఏవైనా ఉంటే వెంటనే పరిష్కరించాలి, క్షేత్రస్థాయిలోకి వెళ్లాలని కూడా ఆదేశించడం జరిగింది. ఈ క్రమంలోనే జోనల్ స్థాయి అధికారులంతా కూడా సిబ్బందిని, మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలన్నీ కూడా క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వాహనదారులకు ఇబ్బంది లేకుండా వరద నీటిని కూడా మ్యాన్హోల్లోకి, వరద నీటి కాలువల్లోకి మళ్లించేటువంటి ప్రయత్నాలు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా నిన్న మణికొండ కావచ్చు, షేక్పేటలో తీవ్రమైనటువంటి నీటి రహదారి మీద, ప్రధాన రహదారి మీద పెద్ద పెద్ద ఎత్తున వరద నీరు నిలవడంతో చాలా వరకు ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తాయి. అదేవిధంగా బయోడైవర్సిటీ పార్క్ ముఖ్యంగా ఏదైతే హాట్ స్పాట్ గా 140 ప్రాంతాలను గుర్తించారో ఆ సమస్య ఇంకా తీరలేదు. అక్కడ విపరీతమైనటువంటి ట్రాఫిక్ సమస్య తలెత్తి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా అక్కడ ఎక్కువ సిబ్బందిని మోహరించి వెంటనే వరద నీరునంతా కూడా దారి మళ్లిస్తారు. ముఖ్యంగా శ్రీనగర్ కాలనీ, యూసఫ్ గూడ, శ్రీకృష్ణ నగర్ కాలనీ మాత్రం చాలా తీవ్రమైనటువంటి సమస్యలో ఇబ్బందుల్లో ఉన్నట్టుగా గుర్తించారు. అక్కడికి ఎమర్జెన్సీ బృందాలు పంపించినప్పటికీ వరద నీరు ఎక్కువగా పోటెత్తుతున్న దృష్ట్యా ఈ ఉదయం కూడా వరద నీరు ఎక్కువ రావడంతో వాహనదారులు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి నెలకొంది. అదేవిధంగా చాలా వరకు వాహనాలు కూడా వరద నీటిలో కొట్టుకుపోవడంతో చాలా ప్రజలంతా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజు కూడా అధికంగా కుండపోతగా వర్షం కురుస్తుందన్నటువంటి వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో మిగతా అదనపు సిబ్బంది, అదనపు బలగాలను కూడా రంగంలోకి దింపి ఎప్పటికప్పుడు వరద నీరు నాలాల్లోకి మళ్లించేటువంటి ప్రయత్నాలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఏదైనా సమస్య ఉంటే టోల్ ఫ్రీ నంబర్ కు ఫోన్ చేయాల్సిందిగా ప్రజలకు జీహెచ్ఎంసీ ఎప్పటికప్పుడు విజ్ఞప్తి చేస్తూనే ఉంది.
ధన్యవాదాలు సతీష్.
కృష్ణానగర్ని ముంచెత్తిన వాటర్.
रुको रुको भाई।
ఫోన్ రఖ్ ఫోన్ రఖ్.
ఏ బండి ఏడ కంట్రోల్ అవుతుందమ్మా ఇది?